Hindu dharma ప్రేక్షకులకు నమస్కారం. ధర్మాచరణ కార్యక్రమానికి స్వాగతం. మన సనాతన సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, పండుగలకు సంబంధించి ఎన్నో ధర్మ సందేహాలు తలెత్తుతూ ఉంటాయి కదా. మరి అటువంటి ధర్మ సందేహాలకు చక్కని సమాధానాలు తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? అయితే స్క్రీన్ మీద లైవ్ నెంబర్స్ అవుతున్నాయి. ఈ నెంబర్కి కాల్ చేసి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. మరి ఎప్పట్లాగే మనకున్నటువంటి ధర్మ సందేహాలను నివృత్తి చేసేందుకు మనతో పాటు ఉన్నారు హిందూ ధర్మచక్రం వ్యవస్థాపకులు శ్రీ మత్తికుంట శ్రీకాంత్ శర్మ గారు. నమస్కారం శర్మ గారు.
నమస్తే తల్లి.
శర్మ గారు, మన దైనందిన జీవితంలో ఏ ఆధ్యాత్మిక క్రతువు చేసినా, ఏ పని చేసినా కూడా ఏదో ఒక సందేహం తలెత్తుతూ ఉంటుంది. మరి వాటిల్లో కొన్ని ఈరోజు మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. మరి వాటిల్లో మొదటిది, మనకి వారంలో ఏడు రోజులు ఉన్నప్పటికీ కూడా మంగళవారం రోజున ఏదైనా పనిని ప్రారంభించాలి అని అంటే ప్రారంభించకూడదు అని చెప్తూ ఉంటారు కదా. ఎందుకని? అసలు ఈ మంగళవారం రోజున ఏ ఏ పనులు చేయాలి, ఏ ఏ పనులు చేయకూడదు తెలియజేస్తారా?
మంచి సందేహం అమ్మ. మంగళవారము మంగళమా అమంగళమా అనేది సందేహం. మన తెలుగు రాష్ట్రాల్లో అయితే మంగళవారం రోజున ఏ పని ప్రారంభించరు. అయితే వాస్తవానికి మంగళవారం అంటే అంత అశుభమైనటువంటి వారమా అంటే ఎంత మాత్రం కాదు. మంగళవారాన్ని జయవారము అంటారు. అంటే ఆ రోజున ఏదైనా పని ప్రారంభిస్తే ఆ రోజున జయం కలుగుతుంది అంటారనమాట. అందుకే దాన్ని జయవారము అంటారు. అయితే ఎందుకు మరి ఈ విధమైనటువంటి అపోహ ఏర్పడింది? ఎలాంటి పనులు ఆచరించరు, ఏ శుభకార్యాలు ఆచరించరు అనంటే, శుభకార్యాల విషయానికి వచ్చేసరికి శుభకార్యాలన్నీ కూడా ముహూర్తానికి ముడిపడి ఉంటాయన్నమాట. ముహూర్తాలన్నీ కూడా ఈ గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి, నక్షత్రాలను బట్టి, వారములను బట్టి, పంచాంగ శుద్ధిని బట్టి చేస్తారు. పంచాంగంలో తిథి, వార, నక్షత్ర, యోగ కరణములు ఇవి పంచాంగములు కదా. అందులో ఒకటే ఈ వారం. అయితే జ్యోతిష్య గ్రంథాలు ఏం చెప్తున్నాయి ముహూర్తాల విషయంకి వచ్చేసరికి? అశుభం శని మంగళౌ అంటుంది జ్యోతిష్య శాస్త్రం. అంటే శని మంగళవారాలు ముహూర్త సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేయడానికి అశుభమైనటువంటి వారాలు అని పేర్కొన్నాయి. అయితే మరి శనివారమే ఈ కాలంలో వివాహాలు చేస్తూ ఉన్నారు కదా. శనివారమే వివాహాలు చేస్తున్నప్పుడు మరి మంగళవారానికి ఏమొచ్చింది అని అంటే, మంగళవారము ముహూర్త సంబంధమైనటువంటి వాటన్నిటికీ కూడా నిషిద్ధములే.
శర్మ గారు, కాలర్తో మాట్లాడిన తర్వాత కొనసాగిద్దామండి.
అలాగే
హలో,
హలో,
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
కర్ణాటక నుంచి మాట్లాడుతున్నానండి. ఓంకారిణి అని.
శర్మ గారికి మీ సందేహం తెలియచేయండి అమ్మా.
గురువు గారు నమస్కారం అండి.
నమస్తే తల్లి.
గురువు గారు, నా రెండు సందేహాలు గురువు గారు. ఒక ఇల్లు అమ్ముడు పోవాలంటే ఏదైనా పూజ కానీ శ్లోకం కానీ ఉందా? ఆ తర్వాత శ్రీచక్రము ఫోటో వ్యాపార స్థలంలోనా ఇంట్లోనా పెట్టుకోవచ్చా?
అలాగే అమ్మా, తప్పకుండా చెప్తాను. ఇల్లు అమ్ముడు పోవాలి అంటే భూవరాహస్వామి స్తోత్రం ఒకటి ఉంటుంది. ఈ భూవరాహ స్తోత్రమును చిన్న శ్లోకంలా ఉంటుందన్నమాట. ఒక నామమాత్ర మంత్ర మంత్రమే ఉంటుంది. ఓం భూరా భూవరాహస్వామినే నమః అంటూనో ఏదో చిన్న, చాలా చిన్న మంత్రము. మీరు ఆ మంత్రమును నిత్యము శ్రద్ధగా జపిస్తే కనుక తప్పకుండా ఫలితం ఉంటుంది. ఇంకా భూవరాహస్వామి యొక్క స్తోత్రం ఒకటి ఉంటుంది. ఒక ఎనిమిది శ్లోకాలు ఉంటాయి అందులో. ఆ శ్లోకములను నిత్యం పారాయణం చేయడానికి వీలు లేకపోయినా కానీ ఇంట్లో నిత్యము ఆ శ్లోకములు వినబడేటట్టుగా మీరు ఇంట్లో ఏదో మార్గ మాధ్యమం ద్వారా మీరు వింటే గనక సరిపోతుంది. భూవరాహస్వామి అంటే వరాహ దేవత, వరాహమూర్తి యొక్క ధ్యాన మంత్రములు అన్నమాట శ్లోకములు. కనుక భూ సంబంధమైనటువంటి సమస్యలు ఏ ఉన్నా కానీ, అది రియల్ ఎస్టేట్ పరమైనటువంటివి, ఇల్లు కొనడం కానీ, ఇల్లు అమ్మడం కానీ, అద్దె ఇంటికి మారడం కానీ, లేదా ఇల్లు కొనుక్కోవడం లాంటివి కానీ, ఇలాంటివి ఏవైనా కానీ తప్పకుండా ఆ సమస్యలు తొలగిపోతాయి. ఇక శ్రీచక్రము అంటే శ్రీచక్రమును ఇంట్లో పెట్టుకోండమ్మా. వ్యాపార స్థలంలో శుచి, శుభ్రత అంటూ మైల అనేటువంటివి సరిగ్గా పాటించరు కదా. శ్రీచక్రమునకు ఆ శౌచం అనేటువంటిది చాలా ప్రధానము. ఇంట్లో అయితే మనము శౌచాన్ని పాటిస్తాం కదా, కనుక ఇంట్లో దేవతా మందిరంలో పెట్టుకొని శ్రీచక్రాన్ని పూజించుకోండి. వ్యాపార స్థలంలో అక్కర్లేదు తల్లి.
శర్మగారు, మరి మంగళవారం రోజున ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు వివరణ ఇస్తారా?
అయితే ముహూర్త సంబంధమైనటువంటి వాటికి మంగళవారం నిషిద్ధము అని చెప్పుకున్నాం. ఆ క్రమంలోనే మంగళవారం రోజున చేయాల్సినటువంటివి ఏమేం చేసుకోవచ్చు అని అంటే, మొట్టమొదలు భూమి, ఇల్లు సంబంధమైనటువంటి వాటి రిజిస్ట్రేషన్లు చేసుకోవడము, ఇది చాలా మంచిది. చాలామంది రిజిస్ట్రేషన్లు చేసుకోవడానికి మంగళవారము అని వెనుకాడుతూ ఉంటారు. ఆ సమయంలో మంగళవారం జయవారం అవుతుంది. రిజిస్ట్రేషన్లు మంగళవారం చేసుకోవడం వలన అవి వాళ్ళకు చాలా యో యోగ్యమైనటువంటి ఫలితాలే కలుగుతాయి. ఎందుకు మంగళవారం రిజిస్ట్రేషన్లకు సంబంధం అని అంటే, ఇల్లు భూమి అనేటువంటిది భూ సంబంధమైనటువంటిది కదా. భూమి పుత్రుడే కుజుడు. మంగళవారం అంటే మంగళుడు అంటే కుజుడు కదా. భూమి యొక్క కుమారుడు కుజుడు కనుక భూమి సంబంధమైనటువంటి వాటన్నిటిని కూడా మంగళవారం రోజున రిజిస్ట్రేషన్లు చేసుకోవడం చాలా మంచిది.
శర్మ గారు, కాలర్తో మాట్లాడిన తర్వాత కొనసాగిద్దామండి.
అలాగే అమ్మా.
హలో
హలో, నమస్కారం మేడం.
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మేము హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నాం మేడం.
శర్మ గారికి మీ సందేహం తెలియచేయండి.
నమస్కారం గురుగారు.
నమస్తే తల్లి.
సార్ గురుగారు, ఆదివారం రోజు మేము నాగప్రతిష్ఠ చేయించాం సార్. హలో.
ఓకే, చెప్పండి.
నాగప్రతిష్ఠ చేయించాం సార్. అందులో లాస్ట్కు ఆశ్లేష బలి పూజ చేశారు కదా సార్. ఇట్లా నాగా ఇంద్రుడి బొమ్మ వేసి డెబ్బై ఆరు గళ్ళలో అన్నం వేసి పూజ చేశారు సార్. అదొక్కటి పూజ చేయించలేదు సార్ మాకు. ముందుగా గణపతి పూజ, నవగ్రహ పూజ, అష్టదిక్పాలకుల పూజ, నాగేంద్ర స్వామికి అభిషేకం, హోమం చేయించారు సార్. అదొక్కటి చేయించలేదు. చేసిన ఫలితం దక్కుతుందా దక్కదా సార్ అయ్యగారు?
తప్పకుండా అమ్మా. నాగప్రతిష్ఠ చేశాము, కానీ ఆశ్లేష బలి అనేటువంటిది చేయలేము. ఇన్ని చేసి అదొక్కటి చేయకపోతే ఫలితం వస్తుందా రాదా అనేది ఆవిడ సందేహం. ఒకరి జీవితంలో ఒక దేవతామూర్తి యొక్క విగ్రహ ప్రతిష్ఠ చేయడం అనేటువంటిది చాలా గొప్ప యోగం. అలాంటి గొప్ప యోగాన్ని మీరు పొందారు. అంటే నాగప్రతిష్ఠనే చేశారు. నాగప్రతిష్ఠ చేసిన తర్వాత ఇంకా ఈ ఆశ్లేష బలి లాంటివి కానీ, నాగదోషం పోవడానికి చిన్నపాటి హోమాలు లాంటివి కానీ ఇంకేమీ అవసరం లేవమ్మా. ఒక ప్రతిష్టా సంబంధమైనటువంటి కార్యక్రమంలో ఎన్నో క్రతువులు ఉంటాయి. ఆ దేవత ప్రాణ ప్రతిష్టాపన, ఆ దేవత ఆ నాగదేవత యొక్క మూడు రోజుల పాటు సంబంధించినటువంటి హోమాలు, అధివాసాలు, జలవాసము, ధాన్యాధివాసము, జలాధివాసము, శయ్యాధివాసము, ఇలా ఎన్నో క్రతువులు ఉంటాయి. ఎంతోమంది దేవతలు ఈ సమయంలో ఆ మండపంలో ఎంతోమంది దేవతల యొక్క ఆహ్వానము జరుగుతుంది, వాళ్ళందరికీ హోమాలు జరుగుతాయి. కనుక మీరు నాగప్రతిష్ఠ చేసి ఉత్తమమైనటువంటి కార్యక్రమాన్ని చేసుకున్నారు కనుక ఇంకా ఈ ఆశ్లేష బలి లాంటివి ఇంకేమీ అవసరం లేవమ్మా. మీరు చేసినటువంటి ప్రతిష్ఠ ద్వారానే మీకు ఎంతో సత్ఫలితాలు పొందుతారు.
నెక్స్ట్ కాలర్తో కూడా మాట్లాడదాం శర్మ గారు. హలో,
హలో అండి, నా పేరు విద్యావతి, వనపర్తి.
నమస్తే అమ్మా. శర్మ గారికి మీ సందేహం తెలియచేయండి.
నమస్కారం గురువు గారు.
నమస్తే తల్లి.
ఇంట్లో దేవుని గదిలో గోమాత ఫోటో ఉండవచ్చా?
అయ్యో, ఎందుకు ఉండకూడదమ్మా, చక్కగా ఉండొచ్చు. గవామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ అంటారు. ఆవు యొక్క శరీరంలో చతుర్దశ భువనాలు ఉంటాయి, ముక్కోటి దేవతలు ఉంటారు అంటారు. ఇంకా మన ధర్మము గోమాతను సంరక్షించుకోవడము. నిత్యము గోమాతను గోమాత యొక్క ఫోటోను దేవతా మందిరంలో పెట్టుకొని పూజించడం వల్ల కూడా మనకు తెలియకుండానే గోరక్షణ చెయ్యాలి అనేటువంటి ఒక మోటివేషన్ కూడా మనకు కలుగుతుంది. కనుక దేవతా మందిరంలో గోమాత యొక్క ఫోటో పెట్టుకోవడము, గోమాత యొక్క విగ్రహం లాంటివి పెట్టుకోవడము సర్వదా శ్రేయస్కరమైనటువంటిది.
నెక్స్ట్ కాలర్తో కూడా మాట్లాడదామండి. హలో, నమస్తే అమ్మా.
హలో, నమస్తే అండి.
మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు యామిని అండి, నేను సికింద్రాబాద్ నుంచి మాట్లాడుతున్నాను.
శర్మ గారికి మీ సందేహం తెలియచేయండి.
నమస్కారం గురుగారు.
నమస్తే తల్లి.
అయ్యా, ఈ దర్భలు వాడుతుంటారు కదా పూజల్లో ఆసనంగా వేసుకోవడానికైనా కానీ, దర్భలు దర్భలు వాడుతుంటారు కదా,
అవును అవునమ్మా.
ఆ దర్భలు అనేది ఏ రోజు కోసింది ఆ రోజే పనికొస్తుంది అంటుంటారు, లేదా కొన్ని సమయాల్లో ఒకసారి అదే ఒక రోజు కోస్తే అది సంవత్సరం మొత్తం పనికొస్తుంది అంటారు కదా, ఆ సమయాలు కొంచెం వివరించగలరా?
అవును అవును, తప్పకుండమ్మా తప్పకుండమ్మా.
తిథులు కానీ ఆ సమయం కానీ.
దర్భలు అనేటువంటివి దేవతా పితృకార్యాలలో రెండింట్లో కూడా, యాగాల్లో అన్నింట్లో కూడా దర్భలు లేకుండా ఏ శుభకార్యం కానీ అశుభకార్యం కానీ పూర్తి కాదు. అవి అంత పవిత్రములైనటువంటివి. ఆ దర్భల పైన అమృతపు యొక్క చుక్కలు బిందువులు రాలాయి కనుక అవి చాలా పవిత్రములైనటువంటిగా చెప్తారు. అయితే వారు అన్నట్టుగా ఒకరోజు కోసినటువంటి దర్భలు ఆ రోజు వరకు మాత్రమే పరిమితం. ఉదాహరణకి మనము మారేడు దళం సోమవారం కోసారనుకోమ్మా, సోమవారం తప్ప మారేడు దళం ఇంకొక ఆ రోజు ఆ ఒక్క సోమవారము వినియోగించి మరుసటి రోజు నుంచి అది వినియోగానికి పనికిరావు. మిగతా రోజుల్లో కోసినటువంటి మారేడు దళాలు ఎప్పటికప్పుడు కడిగేసుకుని వాడుకోవచ్చు. ప్రక్షాళ్యాపి పునః పునః అంటారు. అట్లా మారేడు దళాలు వేరే రోజుల్లో కోసినటువంటి వాడుకోవచ్చు. అదేవిధంగా దర్భలు భాద్రపద బహుళ అమావాస్య లేదా శ్రావణ బహుళ అమావాస్య, ఈ రెండు తిథుల్లో అంటే అమావాస్యలో వచ్చేటువంటి ఈ తిథుల్లో వాస్తవానికి భాద్రపద బహుళ అమావాస్య మహాలయ అమావాస్య మనము చెప్పుకుంటాం కదా, ఆ రోజున కోసినటువంటి దర్భలు ఏడాది పొడవునా ఎప్పుడూ వాడుకోవచ్చు అని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. కనుక మీకు కుదిరితే శ్రావణ బహుళ అమావాస్య కానీ లేదా భాద్రపద బల బహుళ అమావాస్య రోజున కానీ ఈ దర్భలు కోసి ఇంట్లో పెట్టుకొని సంవత్సరం పొడుగునా చక్కగా వాడుకోవచ్చు. అయితే ఒకవేళ మీరు స్వయంగా మీరు అలా కోసినటువంటివి అయితే ఏడాది పొడవునా వాడుకోవచ్చు అని చెప్పుకుంటున్నాం కదా. ఈ కాలంలో ఎక్కువలో ఎక్కువగా మనము దుకాణాల్లో కొనుక్కొని వచ్చి వాడుకుంటూ ఉన్నాం. దుకాణాల్లో మరి వారు ఎప్పుడు కో ఎప్పుడు కోస్తారో ఏంటో తెలియదు కదండి అనే సందేహం మనకు ఉంటుంది. కానీ ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపారస్తులు చే దగ్గర మనం కొనుక్కున్నటువంటివి మనకు ఎలాంటివి సందేహాలు అవసరం లేదు. కనుక వ్యాపారస్తుల వద్ద కొనుక్కున్నటువంటివి మనం నిరంతరంగా వాటిని వినియోగించుకోవచ్చు. స్వయంగా మనమే కోసుకొని రావాలి అంటే అది శ్రావణ బహుళ అమావాస్య కానీ భాద్రపద బహుళ అమావాస్య రోజున కానీ తీసుకొస్తే సరిపోతుంది.
నెక్స్ట్ కాలర్తో కూడా మాట్లాడదాం శర్మ గారు. హలో,
నమస్కారం అండి.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నేను విజయవాడ నుంచి మాట్లాడుతానండి. నా పేరు హిమకర్ అండి.
శర్మ గారికి మీ సందేహం తెలియచేయండి.
హలో,
హిమ హిమకర్ గారు చెప్పండి.
నమస్కారం అండి.
నమస్కారం సార్.
నేను పొద్దున పూట మార్నింగ్ మూడు గంటలకు లేచి చదువుకుంటాను అనుకోండి దేవుడిది.
కంపల్సరీగా స్నానం చేసి చదువుకోవాలండి.
ఏం చదువుకుంటారు మీరు?
నోట్లో నీళ్ళు పుక్కిలించి చదువుకోవచ్చండి.
ఏం చదువుకుంటారు?
ఏదైనా దేవుడి హనుమాన్ చాలీసో లేకపోతే ఇంకోటో ఇంకోటో సూర్యుడిది కానీ ఏం చదువుకున్నా నవగ్రహాలు కానీ సుబ్రహ్మణ్య స్వామి
అంటే అంటే పారాయణంలాగా పారాయణంలాగా చేద్దాం చేస్తున్నారా?
ఏమండి?
పారాయణంలాగా చేస్తున్నారా?
మూడు గంటలకు లేస్తానండి, లేచి చదువుకోవాలని. అప్పుడు స్నానం గిన్నం చేసుకోవాలంటే కాలకృత్యాలు తీర్చుకునే టైం చాలా పడుతుంది కదా.
మూ అయితే మీరేం చేయాలంటే మూడు గంటలకు లేస్తున్నారు బ్రాహ్మీ ముహూర్తంలో. మూడు గంటలకు కలియుగ వెంకటేశ్వర స్వామి వారికి తిరుపతిలో సుప్రభాతం చెప్పేటువంటి సమయం అది. కనుక అంత పవిత్రమైనటువంటి ప్రాతకాలంలో బ్రాహ్మీ ముహూర్తంలో లేచిన తర్వాత మీరు శౌచాన్ని పాటించకుండా దేవతా స్తోత్రాలు చదువుకుంటే ఏం లాభము? లేచిందంతా వృధా అవుతుంది కదా. కనుక మీరు మూడు గంటలకు లేచి కాలకృత్యాలు తీర్చుకోగలిగిన అవి సులువుగా అయితే కనుక సరే, కాలకృత్యాలు తీర్చుకోకుండా స్నానం చేయడానికి అవకాశం ఉంటే అలా చేసేయండి. చేసేసిన తర్వాత మీరు దేవతా మందిరంలో దీపారాధన చేసుకున్న తర్వాత ఈ హనుమాన్ చాలీసా లాంటివి, లింగాష్టకం మొదలైనటువంటి స్తోత్రాలన్నీ కూడా చదువుకోండి. ఆ తర్వాత మీకు నేచర్ కాల్స్ వస్తున్నటువంటి సమయంలో అప్పుడు మీరు ఈ పారాయణాన్ని ఆపేసి మళ్ళీ మీరు కాలకృత్యాలు తీర్చుకొని కటి స్నానం కానీ, అంటే నడుము వరకు స్నానం చేయడం కానీ లేదా పూర్తిగా స్నానం చేయడం లాంటివి కానీ చేయండి. పెద్ద ఇబ్బంది ఏముంది చెప్పండి. ఒకవేళ స్నానం చేయడంలో మీకేమైనా కానీ అననుకూలతలు ఉన్నాయనుకోండి, అనుకూలంగా లేకపోతే కనుక అప్పుడు ఏం చేయాలి? కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత కాళ్ళు చేతులు సబ్బుతో కడుక్కున్న తర్వాత నోటిని ఐదు సార్లు పుక్కిలించి ఉమ్మితే స్నానం చేసినటువంటి ఫలితం ఉంటుంది అని శాస్త్రంలో చెప్తారు. కనుక ఈ విధంగా చేయండి. అంత చక్కని సమయంలో లేచి మీరు శౌచం లేకుండా పాచి మొహంతోనే, మీరు స్వేదముతోనే, రాత్రి పడుకున్నటువంటి ఆ స్వేదంతోనే శుభ్రం లేకుండా మీరు దేవతా స్తోత్రాలు చదివితే కనుక దేవతలు సంతోషించారు కదా. కనుక ఇలా నేను చెప్పినట్టుగా ఆచరించండి.
మరో కాలర్తో మాట్లాడదామండి. హలో,
హలో,
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
ప్రభావతి అండి.
మీ సందేహం శర్మ గారికి తెలియచండి అమ్మా.
ప్రభావతి అండి.
అమ్మా ప్రభావతి గారు మాట్లాడండి అమ్మా.
స్వామి గారు, మా బాబు చనిపోయి చాలా సంవత్సరాలైంది స్వామి. మా బాబు చనిపోయి చాలా సంవత్సరాలైంది స్వామి.
వింటున్నానమ్మా, బాధాకరము.
అయితే ఇంతవరకు పిండాలు పెట్టలేదు అబ్బాయికి. నేను తల్లి నేను పెట్టొచ్చా అని అడుగుదామని.
ఎంత వయస్సులో చనిపోయాడమ్మా అబ్బాయి?
టూ థౌజండ్ ఫోర్లో చనిపోయింది స్వామి.
అప్పుడు వయసు ఎంత ఉంది?
పదిహేడు సంవత్సరాలు ఉంది స్వామి.
పదా పదిహేడా?
పదిహేడు పదిహేడు సంవత్సరాలు ఉంది.
ఒకటి ఏడు.
అవును, నీతకని వెళ్ళి చెరువులో పడ్డాడు.
అయ్యయ్యో. ఆయన ఆయనకి ఉపనయనం కానీ వివాహం లాంటివి కానీ పదిహేడేళ్ళకైతే వివాహం ఎలా?
అల్లే అవ్వలేదు స్వామి,
ఓకే అమ్మా. అయితే బ్రహ్మచారిగా మరణించినటువంటి వాళ్ళకమ్మా చనిపోయినటువంటి ఆ దశాహము ద్వాదశాహం వరకు మాత్రమే క్రతువులు ధర్మశాస్త్రంలో చెప్పారు. ప్రతి సంవత్సరం రోజున వాళ్ళకి ఆబ్దికాలు పెట్టాల్సినటువంటి నియమము శాస్త్రంలో లేదు. అయ్యో మరి మరి ఆబ్దికం పెట్టకపోతే ఎట్లా అని మనకు అనిపిస్తుంది. అలాంటి సమయంలో ఏం చేయాలంటే మహాలయ పక్షం వస్తుంది కదా, ఈ మహాలయ పక్షంలో మాత్రము ఆ బాబు చనిపోయినటువంటి తిథి రోజున వారికి ఆబ్దికములు ఆచరించడం లాంటివి చేయవచ్చు. అయితే ఆవిడేమంటున్నారు, నేను చేయవచ్చా అంటున్నారు. అయితే స్త్రీకి ఒకప్పుడు కర్తృత్వం ఉండింది. ఇప్పటికి స్త్రీ అప్పటి కాలంలో స్త్రీ స్వయంగా కూర్చొని శ్రాద్ధం చేసేటువంటి కర్తృత్వము ఉండింది. నేటి కాలంలో అది ఆ కర్తృత్వం ఇప్పుడు ఇవ్వలేదు. కానీ ఆ సమయంలో మీరు ఏం చేయవచ్చు అంటే మీ అబ్బాయి కోసము మీ అబ్బాయి మరణించినటువంటి తిథి రోజున మహాలయ పక్షంలో మాత్రమే కాకుండా ప్రతి సంవత్సరం వచ్చేటువంటి ఆ తిథి రోజున మీ అబ్బాయి పేరున మీరు స్వయంగా మీరే మీ కుమారుని కోసము స్వయం పాకము తీసుకొని ఆ స్వయం పాకంలో బియ్యము, కూరగాయలు మొదలైనటువంటివన్నీ కూడా పెట్టుకొని ఎవరికైనా కానీ బ్రాహ్మణుడికి కానీ లేకపోతే పేదవాళ్ళకి కానీ ఆ స్వయం పాకాన్ని అందజేయండి, లేదా గోవుకైనా పెట్టండి బాబు మరణించినటువంటి తిథి రోజున. ఇదే విధంగా మహాలయ పక్షంలో కూడా ఆచరించండి. ఆ బాబుకి తప్పకుండా మీరు చేసినటువంటి ఈ ఆబ్దికం యొక్క ఫలితము లభిస్తుంది. ఆ బాబు ఊర్ధ్వలోకాలకు వెళుతాడు.
శర్మ గారు, మరి మంగళవారం రోజున భూమికి సంబంధించిన రిజిస్ట్రేషన్స్తో పాటు ఏ ఏ పనులు చేయొచ్చు?
మంగళవారం రోజున భూమి సంబంధమైన రిజిస్ట్రేషన్లు చేసుకోవచ్చు అని చెప్పుకున్నాం కదా.
శర్మ గారు, కాలర్తో మాట్లాడిన తర్వాత కొనసాగిద్దామండి.
అలాగే అమ్మా.
హలో,
హలో,
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మేము ఖమ్మం నుండి, భద్రాచలం నుండి ఖమ్మం నుండి చేస్తున్నామండి. నా పేరు భవాని.
శర్మ శర్మ గారికి మీ సందేహం తెలియచేయండి.
ఓకేనండి. జై శ్రీరామయ్య గారు.
జై శ్రీరామ్ అమ్మ.
మేము భద్రాచలం ఖమ్మం నుండి కాల్ చేస్తున్నామండి. మేము ఈ అమావాస్య రోజు ఆ పితృ పితృదోష నారాయణ బలి పూజ చేపించాము.
చెప్పండి తల్లి.
అందులో అయ్యగారు మాకు ఈ ముక్తనారాయణ బలి పూజ చేశారో ఏ పూజ చేశారో మాకు తెలియదు. అయితే ఆయన దానాలు మాత్రం తీసుకోలేదు, యజ్ఞం కూడా కొంచెం సేపు చేశారు అయ్యగారు. మరి పూర్తిగా ఈ ఫలం మాకు దక్కుతుందా అయ్యగారు, పూజ ఫలం?
మంచి సందేహం అమ్మ. ఈ సందేహము చాలామందికి ఈ సం ఈ సందేహానికి సంబంధించినటువంటి సమాధానం తెలియాలి. ఇప్పుడు ఎవరైనా ఫలానా శాంతి కానీ లేదా వారు అన్నట్టుగా నారాయణ బలి, మోక్ష నారాయణ బలి లాంటివి కానీ చేయించుకుందామని అనుకుంటారు.
వాటికి ఆ పురోహితులు లేదా ఆ యజ్ఞ బ్రహ్మలు ఇదిగో ఇంత ద్రవ్యము, ఈ వస్తువులు వీటితో చెయ్యాలండి అని వాళ్ళకి చెప్తారు. వారు చెప్పినటువంటి ద్రవ్యం గనక ఈ చేయించుకునేటువంటి వారు వాళ్ళకు చెల్లించి కార్యక్రమం చేయించుకున్నారనుకోండి, అప్పుడు వాళ్ళు ఎలా చేసినా సరే, ఎవరు ఆ బ్రాహ్మణులు, ఆ యజ్ఞ బ్రాహ్మణులు వాళ్ళు ఏ విధంగా చేసినా, అది సగంగా చేసినా, పూర్తిగా చేసినా, తెలిసి తెలియకుండా చేసినా, ఏ విధంగా చేసినప్పటికీ కూడా చేయించుకునేటువంటి వారు వారు చెల్లించాల్సినటువంటి మూల్యాన్ని పూర్తిగా చెల్లించిన వెంటనే ఆ క్రతువు యొక్క సంపూర్ణమైనటువంటి ఫలితము చేయించుకున్నట్టు వాడికి లభిస్తుంది అని ధర్మశాస్త్రం చెప్తున్నటువంటి విషయం. మనకేమనిపిస్తుంది, అయ్యో ఆయన అయ్యగారు సరిగ్గా చేయలేదండి, సగమే చేసినట్టున్నారు, మాకు తెలియకపోవడం వలన ఏదో తూతూ మంత్రంగా చేసేసారు అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ మన బాధ్యతగా వారు అడిగినటువంటి పైకము, వారు అడిగినటువంటి దక్షిణ పూర్తిగా చెల్లించామనుకోండి, ఆ క్రతువు వారు ఎలా చేసినప్పటికీ కూడా, అది అసంపూర్తి అయినప్పటికీ కూడా చేయించుకున్న వాళ్ళకు సంపూర్ణ ఫలితమే లభిస్తుంది. మనం ఇక్కడి నుంచి మన తెలుగు వాళ్ళము గయా, కాశీ లాంటి క్షేత్రాలకు వెళ్తూ ఉంటాం. అక్కడ శ్రాద్ధం చేయించుకుంటూ ఉంటాం. అక్కడ శ్రాద్ధం చేయించుకునే సమయంలో అక్కడ గయలో ఉన్నటువంటి పండితులు, పండాలు అంటారు వాళ్ళని. మన తెలుగు వాళ్ళు ఉంటారు కానీ తక్కువ. అందరికీ వచ్చినటువంటి వాళ్ళందరికీ వాళ్ళే చేయాలంటే కుదరదు కనుక గయలో ఉండేటువంటి అక్కడ ఉన్నటువంటి పండితులు చేస్తూ ఉంటారు. వాళ్ళకు మన మన విధానం కంటే కూడా పూర్తి విరుద్ధంగా వాళ్ళ విధానం ఉంటుంది. మనకు అనిపిస్తుంది అనమాట, అయ్యో మా దగ్గర అయితే, మా తెలుగు ప్రాంతంలో అయితే కనుక బ్రాహ్మణులు చక్కగా ఈ విధంగా ఆచరించేవారు, వీళ్ళంతా చాలా భిన్నంగా ఆచరిస్తున్నారు అని మనకు సందేహం వస్తుంది. వాళ్ళు ఎలా ఆచరించినా ఆచరించినందుకు మాత్రం ఫలితం ఈశ్వరుడు పూర్తిగా మనకి ఇచ్చేస్తాడు. ఇదే విధంగా అమ్మ మీకు ఏ విధమైనటువంటి సందేహం అవసరం లేదు. వారు చేసినటువంటి పని ద్వారా మీకు సంపూర్ణమైన ఫలితం ఈశ్వరుడు ఇచ్చేశాడు కనుక సందేహం అవసరం లేదు తల్లి.
మరో కాలర్తో మాట్లాడదామండి. హలో, నమస్తే అండి.
హలో హలో మాది మైబాద్ అమ్మ, మైబాద జిల్లా, మాది చిన్న నాగారం.
మీ పేరమ్మా, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు? శర్మ గారికి మీ సందేహం తెలియచేయండి.
మైబా మైబాదా జిల్లా చిన్న నాగారం అమ్మ మాది. సటకో శతకోటి వందనాలు మీకు.
అడగమ్మా, అడగండి.
అయితే మాకు ఇల్లు కట్టుకోవాలంటే ఎప్పుడైనా మాకు బలగాలం వస్తలేదండి, ఇంట్లో ఒక్క పైస ఉంటలేదు, మస్తు ఇబ్బంది ఉంటుంది. కొద్దిగా ఏమన్నా ఉంటుందా చూద్దామని చేసినాం అయ్యగారు.
ఇల్లు కట్టుకోవాలంటే అవ్వడం లేదమ్మా.
బలం లేదు. కుమారెడ్డి ఈయన పేరు.
మీరేం మీరేం చేయండి అమ్మా, ఒక పౌర్ణమి లేదా ఏకాదశి రోజున మీ దంపతులు ఇద్దరూ కలిసి ఉదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉండండి. సూర్యాస్తమయంలో మీరిద్దరు దంపతులు కలిసి సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరించండి. వ్రతం చేసే సమయంలో చేయించేటువంటి బ్రహ్మగారికి చెప్పండి చెప్పండి ఏమండి, సంకల్పంలో మాకు త్వరగా ఇల్లు నిర్మాణము అయ్యి గృహప్రవేశం చేసుకునేటువంటి యోగ్యాన్ని సత్యనారాయణ స్వామి అనుగ్రహించాలని సంకల్పం చేయించండి స్వామి అని వారికి చెప్పండి. ఆ బ్రహ్మగారు సంకల్పం అలా చేస్తారు. మీకు త్వరలో గృహప్రవేశం చేసుకునేటువంటి యోగ్యత, త్వరలో గృహ నిర్మాణము సంపూర్ణమయ్యేటువంటి యోగ్యత ఆ స్వామివారు ఇవ్వాలని సంకల్పం చేస్తారు. ఇలా ఒక పౌర్ణమి లేదా ఒక ఏకాదశి రోజున ఆచరించండి, తప్పకుండా వాటికి సంబంధించిన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయమ్మా.
మరో కాలర్తో మాట్లాడదామండి. హలో. హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు హేమకుమార్ అండి, నేను విజయనగరం జిల్లా నుంచి మాట్లాడుతున్నాను.
శర్మ గారికి మీ సందేహం తెలియచేయండి.
సార్, గురుగారు నమస్కారం అండి.
శుభమస్తండి.
ఇప్పుడు చనిపోయిన వాళ్ళ ఫోటోలు ఇంట్లో పెట్టుకోవచ్చా? అదే పెట్టుకుంటే ఎక్కడ పెట్టుకోవాలి? దానివల్ల ఏమైనా దోషాలు ఉన్నాయా?
చనిపోయినటువంటి వారి యొక్క ఫోటోలు ఇంట్లో పెట్టుకోకూడదు అనేటువంటిది నియమం మన సాంప్రదాయంలో లేదు. అది ఇతర సాంప్రదాయాల్లో, ఇతర ధర్మాల్లో, ఇతర మతాల వాళ్ళు వాళ్ళు చనిపోయినటువంటి వాళ్ళ యొక్క ఫోటోలు పెట్టుకోరు. ఎందుకంటే వాళ్ళకి విగ్రహారాధన అనేటువంటిది వాళ్ళకి పనికిరాదు కనుక ఫోటోలు కూడా విగ్రహ రూపంలో ఉంటాయని చెప్పి ఆ ధర్మాల వారు, ఆ మతాల వారు పెట్టుకోరు. మనది అలాంటి మతం కాదు కదా, మనం విగ్రహారాధన చేస్తాం, మనము భగవంతుని నమ్మేటువంటి వారము కనుక దేవతలు ఏ విధంగా ఉంటారో పితృదేవతలు అదే విధంగా ఉంటారు అనేటువంటి నమ్మేటువంటి సాంప్రదాయం మనది. దేవతాలోకం ఉన్నట్లుగానే పితృలోకం ఉంటుంది అని నమ్మే సాంప్రదాయం మనది కనుక పిత్ మరణించినటువంటి పితృదేవతల యొక్క ఫోటోలు ఇంట్లో పెట్టుకోవడం శుభ సూచకము, ఎంత మాత్రం కూడా అశుభం కానీ దోషం కానీ కాదు. అయితే ఎక్కడ పెట్టుకోవాలి అనే సందేహము చాలామందిని తొలిచివేస్తూ ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారు, ఖచ్చితంగా దక్షిణం చూస్తూ ఉండాలి అంటారు. ఎందుకంటే దక్షిణం దిక్కు పితృదేవతల యొక్క లోకం ఉంటుంది, దక్షిణ దిక్కుని పాలించేటువంటి వాడు యమధర్మరాజు, అక్కడ పితృలోకం ఉంటుంది అని చెప్తూ ఉంటారు. ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించండి. ఉత్తరం గోడ, ఆ ఉత్తరం గోడకు పితృదేవతల యొక్క ఫోటోలు కనుక పెడితే ఆ ఫోటోల్లో ఉన్న పితృదేవతలు దక్షిణం వైపు చూస్తారు. ఇది అందరికీ ఈ విధంగా యో అనుకూలంగా ఉండాలి అనేటువంటి నియమం లేదు. కొందరికి ఉండకపోవచ్చు, ఉత్తరం వైపు గోడ ఉండకపోవచ్చు, ఉత్తరం వైపు ఫోటోలు పెట్టుకునేటువంటి అవకాశాలు ఉండకపోవచ్చు. అలాంటి వారు మరి ఇలా దక్షిణం వైపే చూడాలి అనేటువంటి పరిస్థితి వాళ్ళకి ఎలా కుదురుతుంది? అప్పుడు ఆ ఇంట్లో ఫోటోలు పెట్టుకోకుండా ఉండాలా అంటే అలాంటి నియమాలు లేవు.
కుదిరితే దక్షిణం చూసేట్టుగా, కుదరకపోతే ఎటు చూసినా కానీ సరే ఇంట్లో ఏదో ఒక విధంగా దేవ ఆ పితృదేవతల యొక్క ఫోటోలు మీ ఇంట్లో బెడ్రూమ్లో పెట్టుకోవచ్చు, హాల్లో పెట్టుకోవచ్చు, ఇంకో చోట పెట్టుకోవచ్చు. కనుక ఇంట్లో పితృదేవతల యొక్క ఫోటోలు పెట్టుకునడం ఎంత మాత్రం దోషం కాదు. కానీ కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే చనిపోయినటువంటి ఆ తల్లిదండ్రులను మా తల్లిదండ్రులు మాకు దేవతా స్వరూపులు అంటారు. ఎందుకంటే నమాతు పరదైవతం అని తల్లిదండ్రులనే మాతృదేవో భవ పితృదేవో భవ అని దేవతల స్వరూపంగా భావిస్తాం కనుక కొంతమంది తల్లిదండ్రుల యొక్క మరణించినటువంటి తల్లిదండ్రుల యొక్క ఫోటోలు దేవతా మందిరంలో పెట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది వారి యొక్క అవ్యాజమైనటువంటి ప్రేమ తల్లిదండ్రుల మీద, కానీ అలా పనికిరాదు. దేవతల ఫోటోలతో పాటు మరణించినటువంటి వారి యొక్క ఫోటోలు పెట్టుకోకుండా ఉంటే మంచిది.
శర్మ గారు ఈరోజు మా ధర్మ సందేహాలన్నిటికీ చక్కని వివరణ ఇస్తూ సమాధానాలు అందించారు. ధన్యవాదములండి.
శుభమస్తు తల్లి.
ఇదండి వాళ్టి ధర్మాచరణ కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.